దాసరి దర్శక ప్రతిభ అవార్డును నాకు మన సినిమాకి ఇస్తున్నారు.
మనం చూసాం కదా ఇటీవలే వరంగల్లో, హైదరాబాద్లో, మరి రెండు తెలుగు రాష్ట్రాల్లో వందే భారత్ సేవ్ the India అనేటువంటి ఒక అద్భుతమైన సినిమా తీసినటువంటి ప్రొడ్యూసర్ గారు అలాగే డైరెక్టర్ గారు మరి మిమిక్రీ కళారత్న మరి మల్లం రమేష్ గారు ఈరోజు ఇక్కడ మనతో ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. తను ఒక గ్రేట్ మిమిక్రీ ఆర్టిస్ట్గా ఉన్నారు. మరి మిమిక్రీ ఆర్టిస్ట్ నుంచి ఈ విధంగా సినిమా ప్రయాణానికి ఎందుకు వారు వచ్చారు? మరి అద్భుతమైన సినిమా పిల్లల దగ్గర నుంచి ప్రతి ఒక్క జాతీయ సమైక్యతను పెంపొందించే సినిమా అని మాత్రం నాకు 100% అనిపించింది. ఆ సినిమాకి రూట్ ఎందుకు వారు ఈ విధంగా పడిందో వారి మాటల్లో ఒకసారి విందాం.
అంజన్ కుమార్, సినిమా చూసినందుకు ఇంత హనుమకొండ వారందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాము. ధన్యవాదాలు. సాధారణంగా సమాజంలో ఏదైనా జరుగుతున్నప్పుడు మనకు ఏది వీలైతే అది చేయాలి. కానీ సినిమా తీయటం మామూలు విషయం కాదు, సాహసం. ఒక మిమిక్రీ ఆర్టిస్ట్గా, ఒక కళాకారుడిగా ఉన్నాం కాబట్టి సినిమా రంగంతో కాస్త అనుబంధం ఏర్పడుతుంది. గతంలో నేను జర్నలిస్ట్గా పనిచేసి ఈనాడు విలేకరిగా రైటింగ్ స్కిల్ ఉంటుంది, సమాజంలో ఏం జరుగుతుందని అబ్జర్వేషన్ ఉంటుంది. ఈ మధ్యకాలంలో దేశంలో రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అనేక అంశాలను పరిశీలించిన తర్వాత మన దేశంపై ఎక్కువగా దుష్ప్రచారం జరుగుతుందని అర్థమైన తర్వాత సరే ఆ కోణంలో సినిమా తీసి దేశభక్తిని వివిధ మతాల వారిలో కూడా పెంపొందింప చేయాలనే ఉద్దేశంతో నేను ఈ సినిమా తీయడం జరిగింది. దాని ఖర్చైనా పర్లేదు కానీ నేను ఎందుకు ఈ ఒక్క విషయంలో మాత్రం డబ్బులు లెక్క వేసుకోకుండా దేశభక్తిని మాత్రమే నేను లెక్కేసుకున్నాను.
Wow, super sir. మరి సాహసం చేయరా డింబక అంటారు. అద్భుతంగా ఆ సినిమాకి ఏంటంటే ప్రొడక్షన్ వర్క్తో పాటు చాలా అద్భుతమైన డైలాగ్స్ ఉన్నాయి. అలాగే సినిమాలో మంచి కంటెంట్ అండి. నిజంగా పాజిటివిటీని ఏదైతే ముస్లిం హిందువుల మధ్య పాజిటివిటీని చాలా బాగా క్లైమాక్స్లో చూపించారని మరి చాలామంది ప్రేక్షకులు అంటున్నారు. దీనిపై మీ అభిప్రాయం సార్?
చాలామందికి నచ్చింది. ఊహించని క్లైమాక్స్ ఇది, ఎవరు ఊహించరు. ఫస్ట్ నుంచి ఒక మతం పట్ల ఒక కోణంలో చూపిస్తూ చూపిస్తూ ఆ మతాన్ని వ్యతిరేకిస్తున్నామేమో అనే భ్రమ కలుగుతుంది. కానీ తీరా చూసిన తర్వాత ఆ మతస్థులు కూడా సంతోషించి చాలా సినిమాని అప్రిషియేట్ చేశారు. ఒక ఎమోషనల్ ఫీలింగ్తో వెళ్ళారు. అందులో మనకు సినిమాలో చాలామందికి అవకాశం ఇవ్వడం జరిగింది. నేను మిమిక్రీ ఆర్టిస్ట్గా మనకున్న అనుసంధానం, మెజిషియన్గా కొన్ని పాత్రలు ధరించడం అంత ఈజీ కాదు. ఉదాహరణకు సీనియర్ మిమిక్రీ ఆర్టిస్ట్ శ్రీ రవి శివ గారు. ఈ శివగారిని చూస్తే ఉండే గెటప్ వేరు, సినిమాలో ఇతను నటించి ఆ గెటప్లో కనిపించే డైలాగ్ చెప్పే తీరు వేరు. చాలా అద్భుతం. సినిమా మొత్తం మీద విభిన్నంగా కాసింత క్రూరంగా కనిపించినటువంటి గెటప్ భవిష్యత్. అలా అనేక మంది ఆర్టిస్టులకు నేను అవకాశాలు ఇవ్వటం, నేను వారి యొక్క టాలెంట్ తీసుకోవటం, వారి యొక్క సహకారం పొందటం, ఆ విధంగా దాదాపు వందల మంది నటించారు దీంట్లో, ఒకరిద్దరు కాదు.
అవును అవును,
సుమన్ గారు మాత్రం బాగా సహకరించారు. సుమన్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
Super sir. నిజంగా ఒక సినిమా అంటే దాని వెనక ఎంతో శ్రమ ఉంటుంది. మరి ఇందులో 100 మందికి పైగా, వందల మంది, 100 కాదు వందల మంది మిమిక్రీ కళాకారులు, మెజిషియన్స్, కళాకారులు అందరూ ఒక ఫ్యామిలీ లాగా వర్క్ చేశారు సార్.
వందల మంది.
మరి ఆల్ the best మీ ప్రాజెక్ట్స్కి. అలాగే గవర్నమెంట్ కూడా ఇలాంటి సినిమాల్ని ఇంకా ఎంకరేజ్ చేయాలని మేము అందరం కోరుకుంటున్నాం. All the best sir Ramesh గారు. అలాగే మరి గ్రేట్ ఆ సినిమాలో విలన్ అంటే ఇట్లా ఉంటారా, మెయిన్ విలన్ క్యారెక్టర్లో మరి అద్భుతంగా నటించారు శివ బవిరి గారు. మనకి ఆ శివ బవిరి గారిని చూడగానే మీరు యూట్యూబ్లో ఒకసారి సెర్చ్ చేస్తే జూనియర్ బాలకృష్ణ అని కనబడతారు. అలాంటి బాలకృష్ణ గారు మరి ఈరోజు మెయిన్ విలన్గా వందే భారత్లో చేయడం చాలా గొప్ప విషయం. వారి మాటలు ఒకసారి మనం విందాం.
ముందుగా ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈ సినిమా చాలా అద్భుతంగా వచ్చింది, అందరి యొక్క మన్ననలు పొందింది. నిజంగా దీనికి కారణం డైరెక్టర్ కమ్ ప్రొడ్యూసర్ మల్లం రమేష్ గారు. ఈ చిత్రంలో ఒక పాత్ర, నన్ను ఒక పాత్ర మామూలుగా ఒక పాత్ర చేయడానికి ఆయనకి నాకున్న అనుబంధం మీద ఆయన తీసుకోవడం జరిగింది. అయితే నేను మామూలుగా సాదాసీదాగా ఏదైనా ఒక పాత్ర అని నేను అనుకున్నాను. అనుకున్న తర్వాత చిత్ర యూనిట్లోనే కొంతమంది ఈయన నన్ను ఏ పాత్రకైతే అనుకున్నారో ఆ పాత్రకి ఈయన సెట్ అవ్వడండి, ఈయన సూట్ అవ్వడండి అని చెప్పేసి అనడం జరిగింది. అన్న తర్వాత ఆయన లేదు, అతను కరెక్ట్గా సెట్ అవుతాడు అని చెప్పేసి ఆ పాత్ర కోసం నన్ను చూస్ చేసుకోవడం జరిగింది. జరిగిన తర్వాత ఈయన నాకు ఇన్ని మాటలు చెప్పిన తర్వాత అరే ఇంత నమ్మకంగా చెప్పారు అంటే నేను దీనికోసం ఏదో ఒకటి చేయాలి, ఏం చేయగలను అని చెప్పేసి నేను నాకు ఇచ్చినటువంటి పాత్ర ఒక క్రూరమైనటువంటి టెర్రరిస్ట్ పాత్ర, అంటే పాకిస్తాన్లో ఉన్నటువంటి టెర్రరిస్ట్ హబ్కి హెడ్గా ఉండే ఒక పాత్ర. ఆ పాత్ర నేను పోషించాలి అంటే నేనేం చేయాలి అని చెప్పేసి ఆలోచించి దాని మీద చిన్న స్టడీ చేశాను అనమాట. ఎట్లా ముందుగా ఆ పాత్ర నేను మాట్లాడితే బేసికల్గా మేము మిమిక్రీ ఆర్టిస్ట్ అయినటువంటి నేను దానికి మాడ్యులేషన్ ఎలా చెప్పుకోవాలి, ఎలా చెప్తే బాగుంటుంది, తెలుగు మాట్లాడతారు వచ్చి రాని తెలుగు అది ఎలా మాట్లాడితే బాగుంటుంది, పూర్తిగా రాకుండా మాట్లాడితే మన జనాలకు అర్థం కాదు, దీన్ని ఎలా మాడ్యులేట్ చేయొచ్చు అని చెప్పి ఒక స్టడీ చేసి రకరకాల క్యారెక్టర్లు చూసి, యూట్యూబ్లో సినిమాలు చూసి, ఇటువంటి క్యారెక్టర్లు ఎవరెవరు చేశారు ఏంటి ఇవన్నీ చూసి వాటి నుంచి నేను కొంచెం ఒక బేస్ నాలెడ్జ్ అనేది తీసుకోవడం. బేసికల్గా డబ్బింగ్ ఆర్టిస్ట్ అయిన నేను దానికి నాకు తెలిసినటువంటి కొన్ని మెళకువలు జోడించి వాయిస్కి మంచి మాడ్యులేషన్ చేసి నేను చెప్పడం జరిగింది. అదేవిధంగా సరే వాయిస్ మాడ్యులేషన్ మిమిక్రీ ఆర్టిస్ట్ని చేయగలిగాను. అయితే క్యారెక్టర్కి ఏం చేయాలి, మనం ఎలా కనపడాలి అనుకున్నప్పుడు దానికోసం 2 రోజులు ముందుగానే మీసం గడ్డం రెండు తీసేసాను. తీసేసి మల్లం రమేష్ గారిని అప్రోచ్ అయితే ఆయన నన్ను ఒక చోటకు తీసుకెళ్ళారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ప్రత్యేకంగా దానికోసం మీసం ఏదైతే బాగుంటుంది, గడ్డం ఏదైతే బాగుంటుంది. సో ఫస్ట్ మీసం అనుకున్నాం, కానీ మీసం దీనికి సెట్ కాదని మీసం వద్దనుకున్నాం. తర్వాత వద్దనుకుని గడ్డం ఏదైతే సెట్ అవుతుంది, జుట్టు ఏదైతే సెట్ అవుతుంది అని చెప్పి ఇవన్నీ అనుకున్న తర్వాత అక్కడ ఉన్నటువంటి ఇవి సెట్ చేసుకుని వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్నటువంటి కాస్ట్యూమిస్ట్ ఎవరైతే ఉన్నారో అతను వెళ్ళిన తర్వాత అంతా గెటప్ అంతా ఒక ఎత్తు అయితే ఆయన నెత్తికి ఒక పాగా చుట్టారు నా నెత్తికి. ఆ పాగా అనేది ఏదైతే ఉందో అసలైనటువంటి లుక్ వచ్చిందనమాట. మీసం లేకుండా ఒట్టి గడ్డంతో జుట్టు జులపాలు తిరుగుతున్నటువంటి జుట్టుతో ఉన్నటువంటి నాకు అండ్ టెర్రరిస్ట్ గెటప్ ఏదైతే ఉందో అన్నీ వేసుకున్న తర్వాత నెత్తి మీద ఉన్నటువంటి పాగా ఏదైతే ఉందో చాలా అద్భుతంగా కాస్ట్యూమిస్ట్ చుట్టడం జరిగింది. దాంతో అసలైనటువంటి లుక్ వచ్చింది. నిజంగా ఆశ్చర్యపోయినారు. మల్లం రమేష్ గారు ఏదైతే చెప్పారో, అమ్మ ఆమె సెట్ అవ్వదు అనుకున్నాం సార్, ఇంత బాగా సెట్ అయ్యారంటే అని అనుకున్నారు. అనుకున్న తర్వాత నేను ఏదైతే స్టడీ చేశానో ఇదంతా ఈ మెళుకులన్నీ ఉపయోగించి నాకు వచ్చినంత ఇదిగా నేను చేయడం జరిగింది. దానికి వారి డైలాగ్స్, వారి రచన, మిగతా వాళ్ళందరి సహకారంతో నేనే ఎక్స్పెక్ట్ చేయలేదు. ఫస్ట్ షో సినిమా పడంగానే నా చుట్టూతో జనాలు అందరూ నాతో వచ్చి ఫోటోలు దిగుతున్నారు. వాళ్ళందరూ అలా చెప్పేసి ఒకసారి కళ్ళమ్మ నీళ్లు తిరిగిపోయినాయి నాకు బయటకు వచ్చేసరికి. నిజంగా ఒక మంచి క్యారెక్టర్ చేశాను అన్నటువంటి తృప్తి నాకు మిగిలింది. నిజంగా చాలా సంతోషంగా ఉంది. మళ్ళీ ఒక్కసారి మా ప్రొడ్యూసర్ కమ్ డైరెక్టర్ మల్లం రమేష్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇలా చెప్పుకునే అవకాశం కలిగించిన మా అంజలికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Thank you మన శివ మయూరి భయ్య. ఈ కొత్త సంవత్సరంలో వందే భారత్ మీకు మంచి చక్కటి సినిమాలో మంచి క్యారెక్టర్, ఈ సంవత్సరం అంతా గొడుగుత తర్వాత కూడా మీకు మంచి మంచి క్యారెక్టర్స్ రావాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే పేరిడి గురుస్వామి గారు, వారి గురించి ఎంత చెప్పినా తక్కువే. దూరదర్శన్లో నవ్వు నవ్విస్తాం కావచ్చు, చాలా కార్యక్రమాలు. వాళ్ళ ఒక షోకి వస్తే దాదాపుగా కూర్చున్న ప్రతి ప్రేక్షకుడు నవ్వుతాడు. కానీ ఈ సినిమా వందే భారత్లో అద్భుతమైనటువంటి పేరిడి ట్రాక్ని మన మల్లం రమేష్ గారు చేశారు. మరి సెటైరికల్ ట్రాక్ని రమేష్ గారు, మన గురుస్వామి గారు అండ్ జితేంద్ర గారు, అందులో మరి పేరడి గురుస్వామి గారు మన ముందున్నారు.
బయట బయట
ఒకసారి మీ మాటలు, వందే భారత్ సినిమా అనుభవాలు మరి చెప్పాల్సిందిగా కోరుతున్నాను సార్.
తప్పకుండా మా చిరకాల మిత్రులు, మా సహ కళాకారులు మల్లం రమేష్ గారు, ఆయన దర్శకత్వం వహించి నిర్మించి తీసినటువంటి సినిమా వందే భారత్ చాలా అద్భుతమైనటువంటి కాన్సెప్టు, ఒక దేశభక్తికి సంబంధించినటువంటి సినిమా. తర్వాత అనేక మంది కళాకారులను ఆయన ఇందులో ఇన్వాల్వ్ చేశారు. సో అందులో నాకు కూడా నటించేటటువంటి అవకాశం ఇచ్చారు. వారికి ముందుగా ధన్యవాదాలు చెప్తున్నాను. చక్కగా నిర్మించారు సినిమాను, అలాగే రిలీజ్ కూడా చేశారు. దాదాపు చాలా థియేటర్స్లో చక్కగా నడిచింది, మంచి పేరు కూడా తెచ్చుకుంది. అయితే ఈ సినిమాలో నా పాత్ర ఏంటంటే, నేను అలాగే నాతోటి సహ మిమిక్రీ కళాకారుడు Jitendra, please come Jitendra, is Jitendra, నేను, తర్వాత కిషోర్ దాస్ గారు, అలాగే వినోద్ నువ్వుల, మాదంతా ఒక టీం అనమాట.
Jitendra గారు కూడా ఉన్నారు.
ఏదంటే మేము సరదాగా పాటలు పాడుతూ ఒక సెటైర్లు వేసేటటువంటి టీము. ఆయన చక్కని కాన్సెప్ట్తో కొన్ని మాకు చెప్పాడు. వాటన్నిటి మీద మేము పాటలు కట్టి ప్యారడీలుగా అలాగే జానపద గేయాలుగా మేము అలా వాయించుకుంటూ అందులోకి వచ్చి చక్కగా పాడటం జరిగింది. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది ఆ ఐటమ్స్కు. అలాగే చాలా మంచి సెటైర్లు ఉన్నాయి ఆ సినిమాలో. ఇప్పుడు సమకాలీన రాజకీయ అంశాల మీద చాలా మంచి సెటైర్లు ఉన్నాయి. అలాగే దేశభక్తికి సంబంధించినటువంటి మంచి మంచి డైలాగ్స్ ఉన్నాయి, మంచి పాటలు ఉన్నాయి. సుద్దాల అశోక్ తేజ గారు రాసినటువంటి చక్కని దేశభక్తి గీతం ఉంది. అట్లా అన్ని రకాలైనటువంటి అంశాలన్నింటితో కలిపి వందే భారత్ సినిమా చాలా చక్కని సినిమా. తర్వాత రమేష్ గారు చాలా బాగా సంకల్పించారు, అది అద్భుతంగా తీశారు. అలాగే మా భవిరి శివ ఇంతవరకు మాట్లాడాడు, విలన్ గెటప్లో అద్భుతంగా ఉరిమాడు. అలాగే మా జితేంద్ర, నేను, అలాగే ఇంకా మా మిగతా మిత్రులందరూ, అలాగే మా అంజన్ గారు, హనుమంత్ కూడా అందులో నటించారు. సో మా రమేష్ గారు ఏంటంటే కళాకారులన్న ప్రతి ఒక్కరిని దాంట్లో ఇన్వాల్వ్ చేశారు. అందరికి చిన్నదో పెద్దదో ఏదో ఒక పాత్ర పంచిపెట్టారు ఆయన. అది ఆయన ఔదార్యం. ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం. So I request all of you, మనం ఎన్నో రకాల సినిమాలు చూస్తుంటాం, కానీ ఇక్కడ దేశభక్తికి సంబంధించినటువంటి ఈ సినిమా ప్రతి ఒక్కరు చూడండి, ఆ సినిమాను ఎంకరేజ్ చేయండి. Thank you. Me parody Gurusu.
Sir super sir, మీరు అసలు మీ ఇన్నింగ్స్ అసలు అద్భుతంగా ఉంది. అందులో నిజంగా కామెడీ ట్రాక్స్ అంటే మిమిక్రీ కావచ్చు, నటన వేరు, సినిమాలు కమెడియన్స్ చేసేది. ఆ ట్రాక్ అప్పుడు ఎప్పుడు వస్తారో మళ్ళీ మీరు రెండోసారి అనుకున్నాము. ఆల్ the best మీ సినిమాకి కూడా సార్, మళ్ళీ రాబోయే సినిమాలకి. అలాగే జితేంద్ర గారు ఫేమస్ డబ్బింగ్ ఆర్టిస్ట్, అలాగే ఈ క్యారెక్టర్లో మరి ఒదిగి అద్భుతంగా వాళ్ళ ట్రాక్ చూసాం మనము. వారు వందే భారత్ సినిమా గురించి వారి యొక్క అనుభవాల్ని ఒకసారి తెలుసుకుందాం.
ముఖ్యంగా వందే భారత్ దేశభక్తి సంబంధించిన ఈ సినిమాని ముఖ్యంగా మొత్తం తన భుజాన వేసుకుని ముందుకు నడిపించినట్టు ముఖ్యంగా మా మల్లం రమేష్ గారికి అవకాశం కల్పించినందుకు thank you so much sir for giving this good opportunity. అయితే ఇందులో నేను గురుస్వామి గారితో పాటు నేను కూడా కలిసి ఒక సీన్స్ మా రన్ అవుతూ ఉండే ఒక 5 సీన్స్ చేశాము. సో అందులో మెయిన్ ఈ దేశభక్తికి సంబంధించినవి కానీ లేకపోతే పొలిటికల్ సెటైర్స్ సంబంధించినవి మేము డిఫరెంట్గా ప్రజెంట్ చేస్తూ, ఒకసారి పాట పాడుతూ, ఒకసారి మిమిక్రీ చేస్తూ ఇట్లా మేము ఈ సినిమాలో ఇన్వాల్వ్ చేయడం జరిగింది. So thank you very much sir for giving this good opportunity to me. So అలా మిమిక్రీ ఆర్టిస్ట్గా
మా టీం అంతా కూడా ఒక సెటైరికల్ కామెడీ లాగా ఉంది అందులో.
ఆ కామెడీని అసలు అంటే సెటైరికల్ గా చేసినటువంటి మన జితేంద్ర గారు, అలాగే గురుస్వామి గారి మనం కామెడీ చూసాం కదా.
అందులో విషయం ఏంటంటే ఎన్నో సీన్లు అప్పటికప్పుడు అనుకుని చేసిన సీన్లు ఉన్నాయండి.
ఓ చాలా గ్రేట్ సార్, గ్రేట్. అలాగే హనుమంతు కూడా ఉన్నాడు ఇక్కడ, ఆ సినిమాలో యాక్ట్ చేసినటువంటి హనుమంతు కూడా ఉన్నాడు. కంగ్రాచులేషన్ సార్, వందే భారత్ సినిమా మళ్ళీ రిలీజ్కి రెడీగా ఉందని మేము విన్నాం సార్.
ఆగస్ట్ 15 లోపు, ఆగస్ట్ 15 లోపు.
All the best. అసలు నిజంగా ఇలాంటి సినిమాలు ఇంకా రావాలి. మరి స్కూల్ పిల్లలే కాదు, అందరూ చూసి ఈ సినిమాని విజయవంతం చేయాలి. మనందరం కూడా ఒక్కొక్కరికి ఇలాంటి సినిమా విశేషాలను కూడా తెలియజేద్దాం, షేర్ చేద్దాం.
జై జై వందే భారత్, జై.
భారత్ మాతాకి వందే భారత్, భారత్ మాతాకి.
అందరికీ నమస్కారం. నేను దర్శకత్వం వహించి రాసి నిర్మించిన వందే భారత్ సేవ్ ఇండియా మూవీకి మిమిక్రీ ఆర్టిస్టులు, మెజిషియన్లు బాగా సహకరించారు. ఇక్కడ ఉన్న వారితో పాటు మిగతా వారు కూడా అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఒక శుభవార్త ఏంటంటే, వందే భారత్ సేవ్ ఇండియా సినిమా దేశభక్తి భావంతో, సందేశంతో కూడి ఉంది కాబట్టి బాగుందనే ఉద్దేశంతో దాసరి దర్శక ప్రతిభ అవార్డును నాకు మన సినిమాకి ఇస్తున్నారు.
వందే భారత్.
వందే భారత్.
అది దర్శక హైదరాబాద్లో డైరెక్టర్స్ అసోసియేషన్ వారు, తర్వాత ప్రొడ్యూసర్స్ కౌన్సిల్ వారు, ఫిలిం ఛాంబర్ వారు, రామసత్యనారాయణ గారు, తుమ్మలపల్లి రామసత్యనారాయణ గారి యొక్క సమన్వయంలో తమ్మారెడ్డి భరద్వాజ్ గారు, మిగతా కమిటీ మెంబర్స్ చాలామంది ఉన్నారు.
Super super
వారందరూ కలిసి కొంతమందికి అవార్డు ఇచ్చారు. వారు ఇచ్చిన అవార్డులలో నా సినిమా వందే భారత్ కూడా ఉన్నందుకు చాలా సంతోషిస్తూ.
super super, congratulation sir. అలాగే వందే భారత్ 2 కూడా రావాలి సార్. మీ ఈ సినిమా సక్సెస్ అయినా మీకు కూడా.
సీక్వెల్ కూడా తీయాలని మేము అందరం మిమిక్రీ ఆర్టిస్ట్ తరఫున కోరుకుంటున్నామండి. అదే సీక్వెల్, అదే కథ అంతా.
అందరినీ కవర్ చేసి, అందరినీ కవర్ చేసి మీరు ఉండండి కృష్ణ. మన నల్ల SRINU AUDIOS ఇంత చక్కటి యూట్యూబ్ కాన్సెప్ట్ని తీసుకున్నందుకు కంగ్రాచులేషన్ మీకు కూడా.
Thank you, thank you అన్న.
సార్ మళ్ళీ నెక్స్ట్ రాబోయే సినిమాలో నాకు ఛాన్స్ ఇవ్వాలని వందే భారత్ తప్పకుండా. వందే భారత్ సినిమా చాలా చక్కగా బాగా తీశారు సార్.
మీరందరూ మిమిక్రీ చాలా బాగా నేర్చుకోవాలి. మీ అందరికీ నా ఆశీస్సులు తప్పకుండా ఉంటాయి.